హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలాగున్నారు? బాగున్నారండి? ఏం కర్రీ చేస్తున్నారండి? నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నానండి. చికెన్లో నేను చిన్న కాకరకాయ, ఆగాకరకాయ కూడా వేసి చేస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా వారికి అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి కర్రీ. ఆ కర్రీ ఎలా చేస్తానో చూద్దామండి ఒకసారి. ముందుగా నేను చికెను శుభ్రం చేసుకున్నానండి. కుక్కర్లో వేసేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని కుక్కర్ స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టానండి. అది పక్కన పెట్టేసి వేరే పెనం పెట్టుకుని ఆయిల్ పోసిన ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకున్నానండి. ఈలోగా కుక్కరే విజిల్ అయితే వేస్తుందండి. ఈలోగా రుచికి సరిపడా కారం, తగినంత ఉప్పు కూడా వేసేసుకున్నానండి. కలిపేసుకుని ముందుగా మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకున్నానండి. ఇందులోని వేసేసుకుని కొంచెం సేపు మగ్గిన తర్వాత మసాలా వేసేసుకుంటున్నానండి. అదే మసాలా ఏమేమి వేసానో క్లిప్ మిస్ అయిపోయింది. అదే ఏమేమి వేసానో చెప్తానండి. జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లాంగ మొగ్గ, దాల్చిన చెక్క, చిన్న లాలికాయ వేసానండి. మిక్సీ పట్టేసి వేసేసానండి. కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఉంటానండి, బాయ్.